నాయకులందరికీ నమస్కారం. ఇక్కడ నాయకులేమో ఉన్నాం అందరం. ఇది మనమందరం ప్రజలతో సమావేశాలు పెట్టుకొని ప్రజలను చైతన్యం చేసాం. ఇప్పుడు నాయకులను చైతన్యం కావాలని చెప్పేసి అని ఒక ప్రయత్నం చేసిన లెల్లే సురేష్ అన్న, ఈ ప్రయత్నానికి జోహారన్న. నీవు ఎటువంటి ప్రయత్నాన్ని మొదలుపెట్టినావంటే ఎవరి మాట వినను వీళ్ళు ఎవరి మాట వినరు. ఒకరినొకరు ప్రేమించుకోరు, ఒకరినొకరు ద్వేషించుకుంటారు. ఒకరి గొప్పతనాన్ని ఇంకోడు చెప్పరు, చెప్పని జాతి ఇది. మావోడు ఇంత గొప్పోడురా అని చెప్పి చెప్పనోళ్ళు వీళ్ళు. ఇంకా గోతులు తవ్వుతూ కింద పడగొట్టేటోళ్ళు వీళ్ళంతా. సంఘాలు సంఘాలుగా ఎందుకొరకు పుట్టామంటే మనం ఈ భూమినే ఏలిన జంబుదీపం అని చెప్తుంటారు కదా, జంబుదీపం అని. ఆ జంబుదీపానికి రాజులో మనమంతా. రాజులో ఒకరి మాట వింటారా? ఆ రక్తం ఉంది మన లోపట. కనుక ఇలాంటి జాతులను ఫ్యాషన్, ఆ రోజు రాజ్యం రాజులం, ఈరోజు రాజ్యాధికారం. రాజులో మళ్ళీ రాజ్యాధికారం కావాలని అంబేద్కర్ గారు చెప్పినట్టుగా, మాన్యశ్రీ కాన్షీరామ్ చెప్పినట్టుగా అలా బాటలో నడుద్దామని చెప్పేసి అని నాయకుల సమావేశాన్ని పెట్టిన లెల్లే సురేష్ అన్నకు జోహార్ చెప్తూ, వేదిక మీద ఉన్న వందనాలు చెప్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా స్వాగతం చెప్తూ, మిత్రులారా, ఇదొక పెద్ద ప్రయాస. ముందు మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటాం చూసినావా, అది ఎప్పటికి కూడా కలవదు. ఎందుకంటే బీసీలే మన మీద మనల్ని అంటరాని చూస్తారు, మన మీద దాడులు చేసి కొట్టేది వాళ్ళే. ముందు ఈ మాలమాదిగలన్నా ఒక్కటిగా ఉంటాం అనుకుంటే ఒక 30 ఏళ్ళ నుంచి మాలమాదిగ అని చెప్పేసి అని ఏదైతే దండోరని మాలమహానాడని ఏవైతే వచ్చినాయో ఇది కూడా ఒక గెరబడింది. మళ్ళీ గ్రామ నిర్మాణాలు కూడా గతం నుంచి మనం ఒకసారి గమనిస్తే, ఆంధ్ర ప్రాంతంలో నేను MRPSలో ఉన్నప్పుడు తిరిగినప్పుడు నేను గమనించాను, మాలమాదిగ వాడలు ఎట్లుంటాయంటే విలేజ్ నుంచి ఒక అర్ధ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో మాలపల్లె మాదిగగూడెం ఉంటాయి. ఈ మాలపల్లె మాదిగగూడెం మధ్యన కూడా ఒక రోడో లేకపోతే ఒక చెరువో లేకపోతే ఒక కుంటనో ఉంటుంది. బాగా గమనించండి, మాల మాదిగ పల్లెలు ఎట్లుంటాయంటే మధ్యలో ఒక రోడ్ అన్న ఉంటుంది, రోడ్ అవతల మాదిగేరి, రోడ్ అవతల మాలపల్లె, లేకపోతే కుంటనో చెరువునో ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో కలిసి ఉన్నా, ఎందుకంటే కలిసి ఉంటాయి ఇక్కడ ఊరు ఊరు ప్లస్ మాలపల్లె మాదిగగూడెం కలిసే ఉంటాయి. కానీ ఆంధ్రాలో నిర్మాణం వేరేలాగా ఉంది.
దాంతోపాటుగా వివక్షకు తోడుగా మళ్ళీ మన మధ్యన వ్యత్యాసాలు, అంటే మనకున్న ఫలాలను మనం ఒకరు ముందు అందుకున్నారు, ఒకరు అందుకోలేదని చెప్పేసి మన మధ్యన వ్యత్యాసం మూమెంట్ వచ్చింది. వీటన్నిటి ఈ సమస్య 30 ఏళ్ళ సమస్య పరిష్కారం అయిపోయింది, అది అయిపోయింది. ఇప్పుడు రాజ్యం మీదకి పోవాలి. రాజ్యం మీదకి పోవాలంటే ముందు మన వాళ్లకు రక్షణ కల్పించేటోళ్ళు మన లీడర్గా మనం ఉన్నాం కదా, సంఘాలు పెట్టుకున్నాం కదా, మనం అందరం మన వాళ్లకు రక్షణ కల్పించాలి. రక్షణ కల్పిస్తేనే ఓటు అనేది నీవు చెప్పిన మాట వాళ్ళు ప్రజలు వింటారు.
నెంబర్ వాట్సాప్ నెంబర్
అది ఉదాహరణకు తమిళనాడులో విసిఆర్ ఏదో పేరు చెప్పారు, ఈసీకే ప్యాంథర్స్ ఆర్గనైజేషన్ ఏం చేసిండ్రు వాళ్ళు? కాలుకు కాలు, చావుకు చావు, మానభంగం చేస్తే ఎంటవాడి చంపుతాం.
అదే నెంబర్ ఉందా?
ఆ పరిస్థితిని తమిళనాడులో చేసిరు కనుక నలుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు గెలిచారు. ఎందుకొరకంటే ఆ ప్రజలకు వాళ్ళంటే నమ్మకం. ఆ రోజు మనం తెలంగాణ ప్రాంతంలో నక్సలైట్ల వెంబడి మనం ఎందుకు పోయినాం అంటే జీతగాళ్ళుగా అణిచివేతకు గురవుతున్న సమయంలో మనకు నక్సలైట్లు అండగా ఉన్నారు, మన ఇళ్ళల్లో వచ్చి తిన్నారు, మన ఇళ్ళల్లో పండుకున్నారు, మనకు విముక్తి కల్పించారు. కనుకనే మనమందరం నక్సలైట్లు లేక తుపాకులు పట్టుకొని పోయాం. అంటే ప్రజలు విముక్తి కల్పిస్తున్నారు, విముక్తిని కలిగిస్తున్నప్పుడు విముక్తి కల్పించిన లీడర్ వెంబడి ప్రజలు నడుస్తారు. అప్పుడు ఓటు బ్యాంకు మనం తయారు చేసుకోవచ్చు. నేను మీకు ఉదాహరణకు నేను MRPSలో రెండు సంఘటనలు చెప్తాను. నేను చేసిన ప్రాక్టికల్గా. నేను నల్లమల్ల అడవులో పుట్టి పెరిగినోని కనుక నల్లమల్ల అడవే మాకు బడి అయింది. ఆ తర్వాత మాదిగ దండోర ఉద్యమం, ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం, ఇట్లా ఈ రకంగా ప్రయాణం చేసుకుంటూ వచ్చినాం. ఎల్కూరు అనే ఒక విలేజ్ ఉంటుంది. ఆ ఊర్లో మాదిగోళ్ళను చెప్పులు వేసుకొని సైకిల్ ఎక్కి తొక్కనీయరు. సైకిల్ తీసుకొని తొక్కుకుంటూ పోతుంటే ఎవరన్నా బీసీఓ లేకపోతే రెడ్డియో ఎదురుకొచ్చే వరకల్లా లటికిన సైకిల్ దిగాలి. వాడు కనిపించినంత దూరం సైకిల్ తొక్కుంటూ పోవాలి. మళ్ళీ వాడు కనిపించినంత దూరం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సైకిల్ ఎక్కి సైకిల్ తొక్కాలి. చెప్పులు వేసుకొని పోనీ అన్నటువంటి గ్రామం. మహిళలు మంచి చీర కట్టుకొని అక్కడ బస్ స్టాండ్లో పోయి నిలబడితే వాళ్ళు పోకిరీలు వచ్చి చీర పట్టుకొని ఎక్కడ చీర ఇంత బాగుంది, మల్లెపూలు పెట్టుకున్నావు ఏం సంగతి అని నీచాతి నీచంగా ప్రవర్తించే గ్రామం, నడిగడ్డ ప్రాంతం, గద్వాల తాలూకా. అటువంటి గ్రామంలో మాదిగ దండోర వేసి వాళ్ళ మీద సవాల్ చేసి ఆ గ్రామంలోనే ఒక పెద్ద చైతన్యాన్ని తీసుకొచ్చి అక్కడ ఓన్లీ వన్ మాదిగల ఇండ్లే ఉంటాయి, 450 ఓటర్స్ ఉంటారు, 100 ఇండ్లు ఉంటాయి. అందులో లాస్ట్కి ఎలక్షన్స్ వచ్చినాయి, సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ గ్రామాన్ని నేను మాదిగ దండోర పేరుతో విముక్తి చేసినాను. అంటే ఎవడైతే చెప్పులు వేసుకొని తిరగని అని ఊర్లో ఇంట్లో బూట్లు వేసుకొని ఉయ్యాల మీద కూర్చున్నాను నేను పోయి.
ఆ రెడ్డి మీదనే సవాల్ చేసి, అరే నువ్వు నన్ను నరకాలంటే దగ్గరకు వచ్చి నరకాలి, కానీ నేను కాలిస్తే 3 కిలోమీటర్ల దూరంలో 303 తుపాకీ తీసుకొని కాల్చి పడేస్తా నా కొడుకు అని చెప్పేసి అని సవాల్ చేసి మీటింగ్ పెట్టిన దినాలు అవి. అంటే ప్రజలు ఆ గ్రామంలో మీటింగ్ పెడుతుంటే ట్రాక్టర్లలో రాళ్ళు, కంకర రాళ్ళు, కర్రలు వేసుకొని వచ్చారు. ఎందుకొరకు? ఒక డేంజర్ గ్రామానికి పోతున్నాం, ఆ గ్రామంలో ఏమైనా జరగవచ్చు కనుక మనం అన్నింటి రెడీగా ఉందామని చెప్పేసి కంకర రాళ్ళు కర్రల చేత పట్టుకొని ట్రాక్టర్లు వేసుకొని వచ్చారు. అంత ఫేమస్ విలేజ్ అది ఎల్కూర్ అని. అది ఎట్లుంటుంది ఆ గ్రామం అంటే, మనం ఈ మధ్యన సినిమా చూసింటాం, మన చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తీసిన సినిమా ఒకటి, ఏదేది ఒక విలేజ్ రేంజ్లో ఉంటుంది చూడండి, రంగస్థలం. అది మరో రంగస్థలం అండి ఇక ఆ ఊరు. అటువంటి గ్రామం అది. ఎప్పుడు ఈ పోరాటం ఎప్పటిది మాది? 98, 99లో చెప్తున్నాం మూమెంట్ ఇది, మహబూబ్ నగర్ జిల్లాలో. అయితే సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి. మాదిగలు మొత్తం ఒకటే మాట మీద ఉన్నారు, అంతేగా. గిరగీసి నిలబడతారు, వేయండి అంటే వేస్తారు, కూర్చోండి అంటే కూర్చుంటారు, అట్లా తయారు చేసినాం. అయితే ఆ రెడ్డి ఏం చేసిండో తెలుసా? ఎస్సీ రిజర్వేషన్ ఆ గ్రామంలో ఎస్సీ వాడలా ఉన్నాయి, ఎస్సీ రిజర్వేషన్ సీట్లు బీసీ వాడలో వచ్చినాయి, ఎస్సీ వాడలో జనరల్ అయినాయి సీట్లు. అయితే ఓడేం చేసిండు, ఎస్సీ వాడలో ఎస్సీలని నిలబెట్టి, ఇది బాగా వినాలి ఎందుకంటే ఇది రాజ్యాధికారం అనే డైలాగ్ వస్తుంది కనుక నేను ఈ అంశం చెప్తున్నాను. అక్కడ ఎస్సీలో ఇద్దరు నిలబెట్టిండు వార్డు మెంబర్లుగా, మళ్ళీ బీసీలోకి వచ్చిన రిజర్వేషన్ సీట్లు ఎస్సీలోకి వచ్చినాయి, ఆడ రెండు నిలబెట్టిండు. ఎవడు? ఆ ఊర్లో ఉండే రెడ్డి. నలుగురిని పెట్టారు. అయితే మన వాళ్ళు ఏంది, ఆ నలుగుట్ల వరకు ఉన్న 100 ఇళ్లలో 50 ఇళ్లను మావ అక్క చిన్నమ్మ అని ఉంటారు కదా, ఈ ఐక్యత అంతా పోయింది. వాళ్ళ దాంట్లో సగం మంది వెళ్ళిపోయారు. నేను వీళ్ళందరినీ ఒకతాటి పైన నిలబెడితే వాడు సీట్లు ఇచ్చి వాళ్ళ చుట్టాలు మామ అత్త అని చెప్పేసి అని మీ క్యాండిడేట్ నిలబడ్డారు కదా అని ఈ యొక్క ఉన్న 400-500 మందిలో రెండు పగల సగం పగలగొట్టారు. అప్పుడు నేను ఆ గ్రామానికి వెళ్ళి మాట్లాడితే నన్ను ఏమన్నారు తెలుసా వాళ్ళు? మన మాదిగలే, అన్నా నీ ఉద్యమం ఉన్నప్పుడు రాగాని రాజకీయం అప్పుడు నీకెందుకు వచ్చిన అన్నారు. అంటే వానికి ఇబ్బంది ఉంటున్నావు నేను పోవాలి కొట్టడానికి. అరే నువ్వు రాజ్యం మీదకి రారా అని నేను చెప్పనీకే పోతే అదేందుకు చెప్పనీకి వచ్చినావు మాకు ఇప్పుడు? ఈ డైలాగ్ అన్నది ఎవరు తెలుసా? మన వాళ్ళే. అప్పుడు వాళ్ళని ఒప్పించి అది చేసి ఒక్కటి చేసి పడేసి మన వాడిని ఆడ ఉప సర్పంచ్ చేసేసి వచ్చిన ఊర్లో. ఆ తర్వాత షాద్నగర్ ఒక విలేజ్ ఉంటుంది, ముస్లిం అతన్ని నిలబెట్టాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటున్నాం కదా మనము. ఒక ముస్లిం అతన్ని వాళ్ళ 600 ఓట్లు ఉంటాయి, మాదిగల ఓట్లు 450 ఉంటాయి. ఈ రెండు కలిపితే 1000 ఓట్ల దాకా ఉంటాయి. ఖచ్చితంగా సర్పంచ్ గెలవచ్చురా అని చెప్పేసి అని కృష్ణమాదిగ మేము అందరం కలిసి నిలబెట్టాం. అబ్బా అయితే కృష్ణమాదిగ వచ్చిన వాన పడుతుంది, మొత్తం ఇల్లు తిరిగి దండం పెట్టి నేను కృష్ణమాదిగని మీరు ఓటేయండి ఆ ముస్లిం అతనికంటే అతనికి పోటీగా ఒక కోమటాయన నిలబడ్డాడు. వాళ్ళు ఏం ప్రచారం చేసింది తెలుసా? మీరు తుర్కొంతోన పోయి ఉంటారా మీ ఆడళ్ళు వానికి ఓటేయనీకి అంటే మన చైతన్యాన్ని ఆ రకంగా దెబ్బతీసి చివరికి నేను మంచం వేసుకొని మాదిగైనా కూర్చొని పడుకున్నా, ఓ ఇంటికి పైసలు వంచుతారా వీళ్ళు ఎవరిని వంచని ఎక్కడ అని చెప్పేసి అని గుంపును పెడితే ఆ గుంపుకే ఎదుటి క్యాండిడేట్ పైసలు ఇచ్చి వాళ్ళతోనే పైసలు పంచిపించారు. నేను ఎవరినైతే కావాలి పెట్టినో వాళ్ళకే పైసలు ఇచ్చి వాళ్ళతోనే మాదిగైనా పైసలు పంచిపించారు. వానికి ఉన్న ముస్లిం ఓట్ల కాడికే పడ్డాయి, మన మాదిగలే ఒక్కరి పడలే. మాదిగ దండోర పోరాటం అంటే ఎంత వాళ్ళకు ఏమైందయ్యా అంటే వాళ్ళకు రక్షణగా నిలబడేటోడు ఎవడు లేడా ఊర్లో. మేము ఈ ఊర్లో ఉన్న బీసీల మాటనో లేకపోతే రెడ్ల మాటనో వినకపోతే మమ్మల్ని వీళ్ళు దాడులు చేస్తారు, పోలీస్ స్టేషన్లో కేసులు పెడతారు, ఇంకోటి పెడతారు, మాకు ఇబ్బంది గురి చేస్తారు. మీరు రక్షణగా నిలబడగలుగుతారా? రక్షణగా నిలబడ్డాడు కనుకనే తమిళనాడులో 2 ఎంపీలు వచ్చినాయి, 4 ఎమ్మెల్యేలు వచ్చినాయి. అది ఉదాహరణ మనకు ఒకటి. Next Kanshiram philosophy. Kanshiram పోరాటం చేసిన ప్రాంతం ఉత్తరప్రదేశ్. అక్కడ కమ్యూనిస్టు పార్టీ లేవు, నక్సలైట్ పార్టీ లేవు, కానీ తెలంగాణలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇక్కడ ఎర్ర జెండా వచ్చింది, బ్లూ జెండా రాలే. అంబేద్కర్ సంఘాలు తెలియదు మొట్టమొదట ఇక్కడ పోరాటాలు చేసిన ప్రాంతం ఇది. అదే రకంగా భీమ్ ఆర్మీ మనకు ఉదాహరణలు ఇవన్నీ. భీమ్ ఆర్మీ సిటిక కొడితే లక్షల మంది వస్తున్నారు అంటే ఆ రోజు ఆయన కూడా మనం ఇంత గట్టిగా చెప్తున్న కాన్షీరామ్ గురించి, మాయావతి గురించి చెప్తుంటే మాయావతిని వ్యతిరేకంగా భీమ్ ఆర్మీ పోరాటం చేస్తారు. ఈ మూడింటి నుంచి తెలంగాణలో ఉన్న మనము, వీళ్ళు మామూలుగా తెలంగాణలో ఉన్న దళితులన్నా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు వీళ్ళు చాలా మేధావులు, అన్ని కులాల గురించి చెప్పగలుగుతారు, అవినీతి గురించి చెప్పగలుగుతారు, అన్ని చెప్పగలుగుతారు. వీళ్ళు గంటలు గంటలు మాట్లాడే నాలెడ్జ్ ఉంది వీళ్ళకు. ఈ నాలెడ్జ్ కమ్యూనిజం నుంచి వచ్చింది, అంబేద్కరిజం నుంచి వచ్చింది, అన్ని రకాలుగా వచ్చింది. ఇక్కడ ఎవరు కూడా తక్కువ కాదు. అయితే ఇక్కడ చేయవలసింది ఒకటే ఉంది, బ్రాహ్మణులు వాళ్ళ రాజ్యం కోసం ఎన్ని త్యాగాలు చేసి యాగాలు చేసి సన్నాసులుగా తయారై హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తుంటారో, మన జాతి కోసం, మన దళిత రాజ్యం కోసం రానికే మనం కూడా త్యాగాలు చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఆ త్యాగం జైలుకోవచ్చు, 3 నెలలే ఉంటాం, ఓ లేచి పడేస్తే అప్పుడు నీ వెనక నీ వెనక మీ ఎదురుగా నిలబడతారు. కనుక ఈ లెల్లే సురేష్ అన్న ప్రయత్నం, మనందరి ప్రయత్నం. ఇప్పుడు ప్రతి ఒక్క నోట్లో దళిత సంఘం పెట్టిన ప్రతి ఒక్క వ్యక్తి నోట్లో ఏమొస్తుందో తెలుసా? రాజ్యాధికారమే మా లక్ష్యం అంటారు. కానీ రాజ్యాధికారం అంటాడు, బీసీ కులాలను తిడతాడు, దేవుళ్ళని తిడతాడు, అందరినీ తిడతాడు. ఇంకెవడు వస్తారు ఆయన దగ్గరికి? మన దగ్గరికి మనకెవడు ఓట్లు ఇస్తారు? కనుక నాయకులుగా మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. వాడు తప్పు చేసినా ఏం చేసినా నా ఓడే కరెక్ట్ రా అని చెప్పేసి అనే పరిస్థితికి మన జాతులు వచ్చిన రోజు రాజ్యాధికారం ఖచ్చితంగా వస్తుంది. అటువంటి వైపు ప్రయాణం చేద్దామని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ, ఆర్మీ, భీమ్ ఆర్మీ, ఇక్కడ దళిత ఆర్మీ, నేను జై భీమ్ సేన అని ఒకటి పెట్టి మహబూబ్నగర్ జిల్లా కింద నుంచి పై దాకా బ్లూ డ్రెస్సే, అయ్యప్ప స్వాముల దాకా నెల రోజుల కార్యక్రమం ఇది. వీళ్ళు చేసే పని ఏంటంటే ఎవరింటి మీద దాడి జరిగితే పోలీసు వాళ్ళకన్నా ముందు వీళ్ళే పోవాలి ఆ ఊరికి. కర్ర చేత పడుతుంది, కత్తి సాము, కర్రసాము, కుస్తీ ఇవన్నీ నేర్పిస్తుంది. అప్పుడు నేను MRPS ఉన్నప్పుడు అంటే ఒక ఫోర్స్గా మన వాళ్ళని తయారు చేసుకొని వాళ్ళకి రక్షణ కల్పిస్తే ఖచ్చితంగా రాజ్యాధికారం అనేది పెద్ద గగనం కాదు, ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ కాన్షీరామ్ గారిని నెమరేసుకుందాం. అదే రకంగా భీమ్ ఆర్మీని తీసుకుందాం, అదే రకంగా తమిళనాడులో రాజకీయాన్ని తీసుకుందాం. ఈ మూడింటిని క్రోడీకరించి తెలంగాణలో కనుక మనం అమలు చేయగలిగితే, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కనుక చేయగలిగితే, రక్షణ కనుక కల్పించగలిగితే ఖచ్చితంగా ఎంతో దూరం లేదు అధికారం అని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ అటువంటి వైపు మనం ప్రయాణం చేద్దామని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ఇంకొక పని కూడా చేయాలి. వెంటనే మన మధ్యలో 30 సంవత్సరాలు పంచాయతీ నడిచింది మాలమాదిగ పంచాయతీ. వెంటనే మాలమాదిగ అలయబలాయి పెడతాం, మాలమాదిగ అలయబలాయిలు పెడదాం, ఊర్లలో పెడదాం. ఎందుకంటే ఏ మాస్తోనో జరుగుతుందో ఆ మాస్తోనే తీయాలి. దళితుల పండగలేక మనం జరుపుకోవాలి. అయిపోయింది ఒకరినొకరిని ద్వేషించుకునే వాతావరణాన్ని తీసి పడేస్తే మనం ఐక్యంగా ముందుకు వస్తే అధికారం అనేది మనకు ఎంతో దూరం కాదని చెప్పేసి నేను విజ్ఞప్తి చేసుకుంటూ, మనము ఒక్కొక్క గ్రామంలో 1500 ఓట్లు 2000 ఓట్లు ఉంటే దాంట్లో సగం ఓట్లు మనమే ఉంటాం మాలమాదిగలు. ఎంతో దూరం అవసరం లేదని మాలమాదిగలు కలుసుకొని ఒకటి ఓట్లు వేసుకుంటే సార్ గెలుస్తారు సర్పంచ్. 12,000 గ్రామ పంచాయతీలు తెలంగాణ ఉంటే ఖచ్చితంగా 1000 గ్రామాలన్నా మాలమాదిగలు గెలుస్తారు సర్పంచ్లు. వీళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకుంటే ఎవరి ఓటు సంగతి అవసరం లేదు. కనుక ఆ రకమైన చైతన్యాన్ని తీసుకొద్దామని చెప్పేసి నేను విజ్ఞప్తి చేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ.